ప్రకృతి ఒక పాఠశాలగా మనకెన్నో నేర్పిస్తుంది. మనకెన్నో ఈ ప్రపంచంలో ఒక ఏదైనా మనం చూస్తేనే నమ్ముతాం కదా. చూడండి, మనకు జాతీయ భావాలు పక్షులలో, మూగజీవాల్లో ఎలా ఉన్నది ఆధ్యాత్మిక అనేది మనకి ఎన్నో కనిపిస్తున్నవి. రీసెంట్గా మనకు జాతీయ జెండా ఎగరేస్తున్నప్పుడు కేరళలో పైన స్టక్ అయింది. ఒక పక్షి వచ్చి దాన్ని విడదీసింది. మరి మనకు దేవాలయాల్లో కూడా చూడండి, శివాలయంలో నంది ఈశ్వరుని చుట్టూ తిరుగుతున్నట్టు మనకు కనిపిస్తుంది. కాబట్టి మనకు ఎన్నో ఈ ప్రకృతి ఒక పాఠశాల ద్వారా ఒక విద్యార్థిలాగా మనకు ఎన్నో, ఒక ఉపాధ్యాయుడిలాగా ఎన్నో నేర్పించడానికి సిద్ధంగా ఉన్నది. మనము అవి స్వీకరించుటకు, అంగీకరించుటకు సిద్ధంగా ఉంటే మనకెన్నో అవి పాఠాలుగా మరియు మనకు కావలసిన అవసరాలు తీర్చుకొనుటకు ఇవుటకు ప్రకృతి సిద్ధంగా ఉంది. మరి నేడు చూడండి, ప్రకృతి కంటే మానవుడు బలమైన వ్యక్తిగా భావిస్తున్నాడు. కానీ ప్రకృతి ముందే ప్రతిదీ మనం దిగదుడిపే. ఎందుకంటే మనకి నేడు కనిపిస్తూనే ఉన్నాయి పెద్ద పెద్ద బ్రిడ్జిలు, మానవ నిర్మితమైనటువంటివి. మరి అన్నీ కూడా ప్రకృతిలో కలిపేసుకుంటుంది. కాబట్టి ప్రకృతి సహకారంతో ప్రకృతి సహితమైనటువంటి మనుషులము, మనుషుల్లో మనీ, స్త్రీతత్వము, మరి మనీని సద్వినియోగం చేసుకోవాలి తన కొరకు, తన కుటుంబం కొరకు, కొంత సమాజ శ్రేయస్సుకు ఉపయోగించినప్పుడే కదా దాని సార్థకత ఉండేది. స్వార్థంతో ప్రకృతిని జయించాలంటే అది కుదిరే పని కాదు. కొంతవరకు సాధ్యమైనా పూర్తిగా కుదిరే పని కాదు. కాబట్టి నేడు మనం ప్రకృతికి అనుగుణంగా, ప్రకృతి సహితంగా జీవించడానికి అలవాటు చేసుకోవాలను, నేర్చుకోవాలను. మనకు ప్రతిదీ ప్రతిరోజు ప్రకృతి గుణపాఠాలతో పాఠాలు నేర్పుటకు సిద్ధంగా ఉన్నాయనడానికి మనకు నేడు ఎన్నో కనిపిస్తున్నవి.
చూడండి, నేడు పవర్ఫుల్గా అన్ని అధికారాలు ఉన్నా కూడా నిస్సహాయులుగా మారుతున్నారు అనడానికి పశ్చిమ బెంగాల్లో స్త్రీమూర్తి అయినటువంటి సీఎంగా ఉన్నారు. మరి అక్కడ జరిగిన సంఘటనలకు చర్యలు తీసుకోవడానికి అధికారాలు ఆమెకున్నవి, కానీ బలహీనంగా ఉన్నారు. మరి ప్రపంచంలో మరి ఎన్నో చూస్తున్నాం. కాబట్టి మనిషి అనేది మార్పుతో జీవించుదాం. కలకాలం నిలవాలంటే ప్రకృతికి అనుగుణంగా జీవించడమే మార్గం. చూడండి, జలము స్వచ్ఛంగా తెల్లగా ఉన్నవి. మరియు ఈ ప్రకృతిలో ఖజానాతో నిండిపోయి పొంగి పొర్లుచున్నది తెలియచేస్తుంది. ప్రకృతిలోని ఖజానా తీసుకొనుటకు మార్గాలను అన్వేషించాలి. సిద్ధంగా ఉంది, కానీ మనిషి అనేవాడు తనలో ఖజానా ఉందనుకొని కాసేపు ఖజానా ఉంది, కాసేపు ఖజానా ఖాళీగా ఉందని చెబుతుంటారు. కాబట్టి మనము ప్రకృతితో స్నేహము, ప్రకృతిలో సంఘటనల ఆధారంగా జీవించడానికి అలవాటు పడాలి. ప్రకృతి మాతకు ధన్యవాదములు, ధన్యవాదములు, ధన్యవాదములు.